హరీష్ రావు గారు ఇలా మీరు ఎక్కడో మాట్లాడుకుంటా గువ్వ గుయ్యుమంటది చెంప చెల్లు అంటదని మాట్లాడుతూ ఎవరి గువ్వ గుయ్యుమంటదో ఎవరి చెంప చెల్లు అంటుదో పదకొండవ తారీఖు నాకు తెలుస్తుంది మా మామ లక్ష ఇల్లు హైదరాబాద్ హైదరాబాద్లా రేవంత్ రెడ్డి వచ్చి లక్ష ఇల్లులు కూల్చిండు హైదరాబాద్కి అంటుడు నిన్నమాననే వర్షాకాలం అయిపోయింది ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతుందో చూస్తున్నాం వాళ్ళ మామ హైదరాబాద్ న్యూయార్క్ చేస్తా అని చెప్పి ఏం చేసిండా అంటే లక్ష ఇల్లు ఎక్కడ కట్టిండో మాకు తెలియదు ఇవ్వనికి ఇచ్చిండో మాకు తెలియదు మరి ఆ లక్ష మంది వచ్చి రోడ్డు మీద వచ్చి చెప్పియమని చెప్పి కానీ ఒకటైతే చేసి వీళ్ళు ప్రభుత్వాధికారులను అందరినీ చేతి కింద పెట్టుకొని ఇష్టానుసారంగా నాళాల మీద చెరువుల మీద పర్మిషన్లు ఇచ్చి ఇవాళ హైదరాబాద్ నగరాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత హైదరాబాద్ని ప్రపంచ ఖ్యాతి నగరంగా చేస్తా అని చెప్పిన వాళ్ళు మొత్తం మునిగిపోయే నగరం చేశారు ఇలా రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ నగరం ప్రతి వానాకాలం చిన్న చిన్న వానలు పడితే కూడా ఎక్కడ పోలీని పరిస్థితి వస్తే హైదరాబాద్ లో ఇల్లీగల్ గా చెరువుల మీద కట్టినోళ్లను నాళ్ళ మీద కట్టినోళ్ళకు వార్నింగ్లు ఇచ్చి కొన్ని మరీ దారుణంగా రివర్ బెడ్ లా కట్టినవి ఉంటే కూలగొట్టే ప్రయత్నం రోజు ఈరోజు హైదరాబాద్లో ఎవరన్నా వాటర్ ఫ్రంట్ రివర్ ఫ్రంట్ నాలా మీద కడితే కుననిగా కూడా ఎవరు సిద్ధంగా లేడు దీనికి కారణము రేవంత్ రెడ్డి గారు హైడ్రా ఇవాళ ఎన్నికలు వచ్చినాయి కదా అని చెప్పి ఏ వేదికల మీద పడితే ఆ వేదికల మీద హరీఫ్ రావు గారు పనిగ్రాని మాటలు మాట్లాడుతున్నారు కేవలం గెలవాలన్న ఉద్దేశంతో తప్ప ఏది వాస్తవం లేదు ఆయన మాట్లాడేదాన్ని ఒకప్పుడు ఆయన ట్రబుల్ షూటర్ అనుకున్నారు ప్రతి ఎన్నికలల్లో ఆయన వచ్చిందంటే మనం హుజురాబాద్ ఎన్నికలలో చూసినాం కవర్లలో పైసలు పెట్టి ఓటర్లు ప్రకారం ఇంటింటికి నిద్ర లేవక ముందే దర్వాజా కింద వీచి తోచిపోయినట్టు జూబ్లీ కూడా చేద్దాం చేద్దామనుకుంటున్నాం చేసి హండ్రెడ్ పర్సెంట్ గెలుద్దామన్న ఉద్దేశంతో ఉండే పదిహేను రోజుల క్రితం దాకా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే వ్యూహంతో నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చిర్రో అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాస్టర్ స్ట్రోక్ నవీన్ యాదవ్ నామినేషన్ తోటి క్లియర్ కట్ గా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్న ఒక ఆలోచన వచ్చి ఇష్టానుసారంగా భావభావ మార్తలు మాట్లాడుతున్నారు నేను ఒక్కటే చెప్తున్నా హరీష్ రావు గారు ఎవరు గుండాలు ఎవరు డబ్బుల వల వేసి ఓటర్లను మభ్య పెడదామనుకుంటుర్రు ఎవరు తప్పుడు ప్రచారం చేస్తుర్రో పదకొండో తారీఖు తేట తెల్లమైపోతుంది మేం గుండాలకు ఇచ్చినామని చెప్పి నువ్వు చెప్తున్నావు ఇవాళ నువ్వు కేవలము సెంటిమెంట్ మీద ఓట్లు తెచ్చుకుందాం అనుకున్నావు డెవలప్మెంట్ మీద కాదు ఇప్పుడు నవీన్ యాదవ్ అనే వ్యక్తి చేసే ప్రచారం కానీ కాంగ్రెస్ పార్టీ వ్యూహం గాని నీకు అంతు చిక్కగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు ఇది జూబ్లీల్స్ ఎన్నికల కోసమే నువ్వు మాట్లాడుతున్నావు జూబ్లీల్స్ ఎన్నికలల్లో ప్రజల్ని తప్పుదో పట్టేయాలనుకుంటున్నావు మీ పార్టీ భూస్థాపితం కాకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నావు ఎందుకంటే మొన్ననే కంటోన్మెంట్ల డిపాజిట్ పోయింది పార్లమెంట్ ఎన్నికలలో గుండుసున్న వచ్చింది జనరల్ ఎన్నికలలో ఇంటికి తరివి కొట్టింది ఈ ఎన్నికలతోటి మీ కార్యకర్తలు కూడా ఎవ్వరు రేపటి నుంచి జెండా కట్టే పరిస్థితి ఉండదు అని చెప్పి భయంతో నువ్వు మీ బామ్మర్ది ఊరి మీద పడి ఇష్టానుసారంగా మాట్లాడుతు పదకొండవ తారీఖు నాడు ఎవరి చెంప చెల్లుమంటదో ఎవరి గువ్వ గుయ్యమంటదో తెలుస్తుంది